ఇది బాగా లూజ్ అయింది.
కింద కుట్లు కనపడుతున్నాయి ఆడ సెంటర్ పాయింట్లో.
ఎవరు ఊసేది?
తర్వాత నక్షత్ర, నువ్వు, నేను అటు పోయి ఫోటోలు దిగుదామా?
దిగుదాం.
ఆ?
బడికి వెళ్ళిపోదాం.
సూరిగాడు నీళ్ళు పోసుకొని అందరం chapati తిని పోదాము.
సూర్యగాడు పోసుకుని అందరం chapati తిని పోసుకుంది నక్షత్ర మళ్ళీ.
మళ్ళీ పోసుకొని వేరే గుడ్లు వేసుకుందాం.
ముఖం కడుక్కొని పోదాం. పోసుకుంటా? Okay, good.
పోసుకుందా.
ఇప్పుడే ఇది తినొద్దా? చపాతీలు తినొద్దా? చపాతీలు చేసేది మీకేనా? అప్ప చేస్తున్నారు, సూర్య చేస్తుంది నీకోసం. అని చేసుకో, పైన చేసుకో. పైన అప్పు చేసుకో. నేను నేర్పుతున్నాను. చూడండి, chapati రెడీ. ఓకేనా? పొడిపిండి ఇట్లా పోసుకుంటే ఎక్కువ జారకుండా ఉంటుంది అనమాట, అతుక్కోకుండా డ్రై అయిపోయింది అనమాట పిండి.
సెంటర్ పాయింట్ కానత్తనే ఉంది, ఏం కాదు.
సెంటర్ పాయింట్ కనపడుతుంది. ఎన్ని రొట్టెలు చేయాలా? ఎంతమంది మనం? నలుగురమా? తలా రెండా, మూడా?
తలా రెండు.
రెండు. రెండు అంటే ఒక నాలుగు ఎంత? మూడు అంటే మూడా రెండా? రెండా మూడా?
రెండు.
రెండు. రెండు నాలుగు ఎనిమిది, 10 చేద్దాం. మన ఇద్దరం పెద్దోళ్ళం కాబట్టి మనకు మూడు, సూరికి రెండు, నక్షత్రకు రెండు. ఆ? నీకు మూడు, నాకు మూడు. ఓకేనా?
దీంట్లోకి ఏం చేద్దాం? కుర్మా కర్రీ.
బంగాళదుంప.
బంగాళదుంప చేద్దామా? బంగాళదుంప అయితే బాగా టేస్ట్ ఉంటుంది కదా.
అవును.
చికెన్ అయితే బాగుంటుంది కానీ ఈరోజు
శ్రావణ శుక్ల వరలక్ష్మి వ్రతం కదా, రేపు ఆదివారం తెచ్చుకుందాంలే.
అది కాక చాలా ఆఫ్ చేస్తా, ఆపు చూసినా నేను వంగుతున్న వంగ అట్టే పెట్టు.
ఆపుతున్నాయా?
వంగ ఇది ఒకటే కాయ పెట్టుకున్నాను, సరేనా?
లైటర్ తీసుకో, లైటర్.
లైట్ కోసం ఉండకూడదు, ఏం తీయమాక తీయలేదు. లైట్ కోసం ఉండకూడదు కానీ
తీయలేదులే ఏమి.
ఏం చెయ్య, ఏం ఆయిల్ గట్టిగా ఉంది. సరిగ్గా పామ్ ఆయిల్ ఊపుతూ ఉన్నాను, chapati చేసేస్తాను.
శ్రావణ్ మేడం అంటే చూడు, శ్రావణ్ మేడం ఆమె దగ్గర డ్రెస్సులు ఉన్నాయంట, 580 అంట.
ఏం డ్రెస్
డ్రెస్సులే, ప్యాంటు, చున్నీ, టాపు
ఎవరి ఆమె దగ్గర ఉన్నాయన్నా?
అమ్ముతుందంట.
ఏం రేటు?
తీసుకుంటావా అని అడిగింది.
వాట్సాప్ పెట్టమని, వాట్సాప్ పెట్టమని,
నెంబర్ తీసుకోవాలి.
వాట్సాప్ పెడితే మనం దాన్ని బట్టి ఎంత ఉన్నాయో మనం కనుక్కోవచ్చు.
వేరే అక్క వాళ్ళేమో హైదరాబాద్ అయితే రేటు తక్కువ, కావాలంటే 500కి ఇస్తే తెచ్చుకో,
అవునా?
500కి ఇస్తే తీసుకోలేకపోతామా అనుకుంటారు.
అవునా? ఆమె ఎంత ఉంటుంది?
మీ వాళ్ళకి చెప్పు, మనోళ్ళు కాబట్టి 20 రూపాయలు తగ్గిస్తాను, 580 అంటుంది.
అదేలే, ఆమె ఎంత కొంత లాభం తీసుకుంటుంది, 100 200.
ఏ 2 నిమిషాలు ఆగండి డాడీ.
వస్తుంది ఉన్నానా? ఏ డాడీ, ఏంట్రా ఏంట్రా మీ గోలా? వస్తుంది. chapati రెడీ అవుతుంది. ఆయిల్ కాలింది, పైన కూడా వేసాను, తొందరగా అవుతుంది. ఇప్పుడు దాకా లో మీడియంలో ఉంది, ఇప్పుడు హై మీడియంలో పెట్టాను అనమాట. ఎందుకంటే లేట్ అవుతుంది కదా, అందుకని. ఇప్పుడు ఆయిల్ కూడా వేసాము, నూనె కూడా బాగా కాలింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు హై మీడియంలో తొందరగా తీయాలి, ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోవాలి, తిరిగేసుకోవాలి. సో ఎందుకు మళ్ళీ తిరగేస్తాను అనమాట. ఇంకా వెయిట్ సరిగ్గా రాలేదు, వచ్చేస్తుంది.
కాలని కాలక ముందు తిప్పేస్తాను ఆవలకి వాళ్ళకి.
కాలాల బాగా.
కాలదు మరి.
కాలుతుంది. ఏనా ఊపుతున్నా. షో సూర్య నక్షత్ర పట్టుకోండి, గట్టి పట్టుకోండి. పడతారు. ఊపినా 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 ఊపుతా. కాలింది బాగానే, పర్లేదు. చూడు సరిగా. ఆ? ఆ?
ఏడగాలింది.
కాలిందిలే. ఏది ఊపన్నా? షో ఎరగకండి, సైలెంట్ ఉండండి. షో పట్టుకోండి పట్టుకోండి. వేలు పట్టుకోండి. ఓయ్ పట్టుకో, బైకులు పట్టుకో, ఊపుతాను. ఊపుతులే. ఈ chapati కొంచెం లేట్ అవుతుంది, ఎందుకని?
ఎందుకనంటే నువ్వు హీట్ కాకముందే chapati వేసి కాలేదు కాలేదంటే నేనేం చేసాను?
అవునా? గ్యాస్ అయిపోయింది కదా.
గ్యాస్ అయిపోయింది, అప్పుడే అయిపోయింది గ్యాస్.
ఓకే, chapati రెడీ. చూడు బాగా.
అటు అటు చూపు.
ఓకే, టంగ్ టంగ్. ఇప్పుడు రెండో chapati వేస్తున్నాం. ఈసారి ఒకేసారి కాలి నాకు వద్దు అనుకుంటా. రే పిల్లలు, రే పిల్లలు,
అరే మీ ఇంట్లో పిల్లలు ఇట్లనే గోల చేస్తారా? మా వాళ్ళు మస్తు లొల్లి చేస్తారు.
అవును కదా, పిల్లలు నాకు గొడవ చేస్తున్నారు. ఈ chapati కొంచెం వంకర టింకర ఉంది కదా, అది బాగా రౌండ్కి వచ్చింది.
తమరే అవన్నీ వేసింది చపాతీలు.
అవును, అన్నీ బాగా రావాలి కదా, ఏదో ఒకటి. నక్షత్ర, సూర్య గట్టిగా పట్టుకోండి. ఓకే, chapati బాగా సూపర్గా ఉంది. తింపేనా? వద్దు, కూర్చో, కూర్చున్నా.
పట్టుకో, కింద పడతాను. జాలి పట్టుకో. తమ్ముడిని పట్టుకో, పట్టుకో, జాలి పట్టుకో. పట్టుకో, పట్టుకో. వద్దులే, జాలి పట్టుకో, పట్టుకో.
chapati కాలిపోతుంది చూడు.
chapati చేయడంటే కవ్వ కూడా వస్తుంది.
అయ్యో, chapati కాలి నీవే.
నువ్వే కదా తోటి టెన్షన్ పెడుతున్నా, మాడిపోతున్నాయి.
మొత్తం కాలాలి, రౌండ్ మొత్తం. ఎట్టుందంటే హోటల్ కానీ పల్చాగా కాల్చి మనం కావాలన్నప్పుడు chapati చేస్తారు చూడు, అట్లా ఉంది నీ వ్యవహారం. నేను మళ్ళీ కాల్చుకోవాలి వాటిని.
అవునా?
ఆ, రౌండ్ నేను ఒకటి కాల్చి చూపిస్తారా?
ఇప్పుడు ఎందుకు మానేసాను.
ఆ?
ఒకటి కాల్చి చూపిస్తా.
ఆ.
ఓకే, ఒక chapati చేసినాక దిగుతావా? సరే, దిగురా, దిగురా, దిగుతావా? కూర్చో, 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 కూర్చో. దిగుతా. నీట్గా వస్తుంది, నీట్గా వస్తుందా?
ఉం? ఎందుకు రావట్లే?
లైట్ కూడా వేసుకోవాలి, లైట్ వేసుకోవాలి. లైట్ వేసింటే ఇంకా ఈ లైట్ వేసినా ఆ లైట్ వేసినా.
మొన్న వైట్ లైట్ ఉంది, అది తెచ్చుకోండి అంటే నీ లైట్ బయట వేద్దాము, తెచ్చేయి. 4ంటికి లేచిన కాడ వాళ్ళని అడగాలి లైట్ ఏమని. అట్లా కాలాలి chapati మొత్తం. నువ్వు కాల్చిన చూడు ఎట్టున్నాయి.
నేను ఊపుతా. అక్క అడుగుతున్నా, అక్క నన్ను ఊపునానా?
ఏయ్, ఇది మసిగుడ్డ ఏంది? Waste cloth. వాళ్ళే
ఏ తప్పట్లా.
ఊపుతుండు తమ్ముడు. మొత్తం ఒకడేనా నక్షత్ర? చూడు ఎట్టిందో.
ఏరా?
ఆ? అదిగో మరి ఆ? మరి ఎవరు లాగింది ఆ పిల్ల? మమ్మీ లాగిందా? మమ్మీ, మమ్మీ చిన్నప్పుడు ఫోటోలు లేవు నీ కాడ? ఆ? సేమ్ నక్షత్రే మమ్మీ.
రా, నువ్వు చేద్దురా మా ఇంటి.
ఆ, రా, చేస్తా.
మరి ఎట్లా చూస్తావా?
ఆ.
చించేదేంట్రా?
చపాతీని.
చాలా ఇది.
ఆయిల్ వేసారా మేడం గారు?
ఆయిల్ వేయాలి, వేస్తాను.
కింద వేసారా?
కింద వేయాలి, ఎవరు వేస్తారో వేయరు.
పెనం మీద. ఆహా, బాగా స్పీడ్గా చేస్తున్నావు నాకంటే.
ఆడవాళ్ళు స్పీడ్గానే ఉంటుంది.
అవునా? మీరు ఫాస్ట్లో ఎట్లా లేడీస్?
నేను వస్తున్నానా?
వస్తున్నావు.
ఆ?
ఎందుకు రావు? సూరి, అక్కడ అంటే.
మొత్తం ఇట్లా నీట్గా కాల్చుకోవాలి.
ఎందుకు అలా ఇలా తిప్పుతా ఉన్నావు దాన్ని?
రౌండ్ మొత్తం మొత్తం కలుద్దా? రౌండ్ మొత్తం.
అలా తిప్పితే బాగా కాలుతుందా?
మాడదు, బాగా కాలుతుంది. అరే నాన్న. నా chapati.
ఓకే, నాకు చూపిలేదు chapati.
ఎవరు?
ఓ సూపర్. దీంట్లోకి కోడిగుడ్డు కూర అయితే బాగుంటుందా, లేకుంటే ఆలుగడ్డ ఫ్రై బాగుంటుందా? ఆలే బాగుంటుంది, ఆలుగడ్డ ఫ్రై చేస్తావా ఇప్పుడు మరి?
పిల్లలు గుడ్డు కూడా ఉంటుంది. చేసానా?
ఆలుగడ్డ.
ఉడకబెట్టి కూర చేసానా, లేకపోతే ఫ్రై చేసానా?
ఫ్రై చేయి. కూర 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 కూడా బాగానే ఉంటుందా? బాగా కళ్ళు పోతుంది కూడా పాపం నీకు.
ఇది చూడు, ఇది చూడు, ఎంత chapati ఎంత నీట్గా.
అవును, బాగా కాలింది.
ఇట్లా ఉంటే తినొచ్చు బాగా నీట్గా.
ఏంది? ఆయిల్ కూడా కారుతుంది మేడం చపాతీకి. నీకు చెమట ఎట్ట కారుతుందో దానికి ఆయిల్ ఎట్ట కారుతుంది చపాతీకి. జాగ్రత్త.
చపాతీనా నన్ను?
నోటికాడు కూడా నేలపాలు చేయమా.
చెయ్యి జారింది హస్బెండ్ గారు.
జాగ్రత్తనే కదా నేలపాలు అయ్యేది.
ఇంకెన్ని ఉన్నాయి?
వన్.
లాస్ట్ ఫైనలా?
అవును.
ఎన్ని చేసావు? 12 చేసావా క్రికెట్ పేర్లాగా?
అవును.
ఆహా.
నీకు మూడు, నాకు మూడు, సూర్యకి రెండు, నక్షత్రకి రెండు. లేకపోతే వాళ్ళకి ఒకటి ఒకటి, ఎనిమిది. అదిగో అమ్మాయి.
తిన్నావా? ఇంకా తినవా?
ఆమె అసలు తినలే.
కాపాడు. ఏమైందమ్మా నేను కాపాడడానికి? పడతావు.
ఏం ఆడుతున్నావు? రౌండ్గా వేయాలి chapati. దీంట్లో చూడు ఆయిల్ గారట్లా.
ఈసారి రౌండ్, ఈసారి రౌండ్ చేద్దాం. ఓకే.
ఇది చూడు, ఈ ప్లేట్ ముద్ర పడదు, రౌండ్ ఇది.
అవును.
ఇదేందో అంటుంది చూడు, ready start go అని.
Ready start go.
ఎక్కడికి?
Anir మార్ షార్ట్ గో. అనీర్ మార్ షార్ట్ కాదు, స్టార్ట్ గో కదా.
ఏందాకేదో
అనీర్ మార్ స్టార్ట్ గో.
నాకేదో చెప్తున్నావు పాపకేందో మామ, ఏదో కథ చెప్పి నాకేందో చెప్తున్నా.
పడతా పడుతుంది. అదే కాకి కథ.
కాగ్యత్తం దాని తాత్పర్యం చెప్పు నీట్గా.
కాకి కథలోని దాని తాత్పర్యం ఏంటంటే, కాకి నీళ్ళ కోసం వెతుకులాడుతుంది కదా ఎంతో దూరం నుంచి వచ్చి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మనం ఇంకా మన పని అయిపోయిందని,
2 నిమిషాలు నాన్న, 2 నిమిషాలు ఆగు.
అనుకోకూడదు. ఇంకా అనుకోకుండా ఏదో ఒకటి ఆలోచించాలి. కష్టం వచ్చినప్పుడు ఏదో ఒకటి ఆలోచించాలి. మన పని అయిపోయిందని ఇట్లా బాధపడడం కానీ, అనవసరమైన నిర్ణయాలు తీసుకోవడం కానీ చేయకుండా ఆలోచిస్తే ఏదో ఒక మార్గం ఉంటుందని. కాకి ఇప్పుడు నీళ్ళ కోసం పోయింది కదా కుండ కాడికి. ఆ కుండ కాడికి పోయినాక నీళ్ళని చూసి నిరాశ చెందకుండా ఒక్కొక్క రాయి తీసుకుపోయి ఆలోచించింది, ఏం చేయాలబ్బా అంటే పక్కన రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళని తీసుకుపోయి వేసి అట్లా ఆలోచించింది. లాస్ట్కు అనుకున్నది సాధించింది అనమాట. బాగుందా తాత్పర్యం?
సబ్స్క్రైబ్ చేసుకో. Thank you for watching.
okay. కాకూడదు
నువ్వు రావట్లేదు ఏంది?
వస్తున్నా కనపడలే. హాయ్, chapati రెడీ. ఎలా ఉంది చూడండి. మేమైతే ఆలుగడ్డ చేసుకున్నాము, కానీ చిక్కుడుకాయ, చిక్కుడుకాయ మటకాయ, గోగరకాయ.
గోకరకాయ.
ఇక్కడ గోగరకాయ అంటారు, మాకెళ్ళి చిక్కుడుకాయ అంటారు. ఎక్కడెక్కడ ఏమేమంటారు కామెంట్ తెలియజేయండి. అది నేను ఫస్ట్ నీకు ఎట్లా చెప్పాలి. ఎవర్రా ఏడిసేది? నీకు కూడా పెడతా, ఏడవ మాకు. నీకు వద్దా మరి? ఎందుకు ఏడుస్తున్నావురా? భూపాలనా ఊపుతావు. అరే బాగుంది నిజంగా, ఎంత టేస్ట్ ఉంది. నువ్వు కూడా తిను.
మీరు తింటారా? తిను.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
కూర తింటాను కూడా. అబ్బో, సూర్య కూడా సూపర్ సూపర్ ఉంది. ఓకే, సరే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు కూడా చెప్తావా?